వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. ఇప్పుడు ఇండియాలో శనివారం ఆగస్టు 3 శనివారం పొద్దున్న ఎర్లీ మార్నింగ్ శ్రీవారికి సెట్ సేవలు, సుప్రభాతం ఇప్పుడే మొదలైంది. ఒక్క 10 నిమిషాలైంది. మాకు అమెరికా, మా సమ్మామిష్లో వాషింగ్టన్ స్టేట్ శుక్రవారం మధ్యాహ్నం 2:37 అయింది. నాకు వీలైనవన్నీ కూడా ఇలాగ గుర్తుంటే లైవ్ పెట్టుకుని చూసేసి ఆనందిస్తాను. ఇక్కడే అమెరికాలోనే తిరుమల, అమెరికాలోనే శ్రీశైలం, అమెరికాలోనే కాశీ ఉన్నాయనుకుని నేను అలా భావించుకుంటూ ఇటువంటివన్నీ చూసేసి ఆనందిస్తాను. కనీసం ఇటువంటివైనా యోగం ఉంది కదా అని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ పరమాత్మకి ఎంతో సంతోషంతో చూస్తూ ఉంటాను. విజయీ భవ వెంకటశైలపతి సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళిమణి సారనిధి పరిపాలయ మాం వృషశైలపతి. కృపయా పరిపాలయ హరి. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. ఇండియాలో ఉంటే ఇలాగా అర్ధరాత్రి లేచి లైవ్ చూడలేము కదా, ఇక్కడ మాకు అది కుదురుతుంది. టోటల్గా ఇండియాకి మాకు 12.5 గంటల తేడా.